నాకు ఇరవై నాలుగు మంది ఎంపీలను ఇవ్వండి, మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని ప్రమాణం చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ మాట మీద లేరు. విశాఖలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీకు అడ్డుకోలేకపోయారు, మిన్నకుండి చూస్తుండిపోయారు. ప్రత్యేక హోదాపై ఇప్పటి వరకు అసలు మీకు మాట్లాడటానికి మాటే లేదు. బీజేపీతో మీకు లోపాయకారి ఒప్పందం గనక లేకపోయి ఉండి ఉంటే, ఈ రెండింటి గురించి ఆన్సర్ చెప్పండి. ప్రత్యేక హోదా గురించి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి.
రెండింటి గురించి చెప్తాను. మాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తాము అని కూడా చెప్పాము. ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చాయి. నేను మొన్న శాసనసభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నా కోరిక ఏంటంటే సెంట్రల్లో అబ్జల్యూట్ మెజారిటీ భారతీయ జనతా పార్టీకి రాలేదని రాకూడదని భగవంతుని ప్రార్థించుకున్నాను, కానీ వచ్చింది. ఇరవై నాలుగు అవసరమైన రోజున మనం అది తీసుకొచ్చేవాళ్ళం, అది రాలేదు. ఆ పరిస్థితి భవిష్యత్తులో అన్నా రావాలని కోరుకుంటున్నాను అని చెప్పారు. ఒకటి, ఎందుకంటే బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు, లేని దశలో బార్గెన్ చేయలేకపోయాము. ఇదంతా నాశనం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేక హోదా అవసరం లేదని చెప్పాడు, ప్రత్యేక హోదా వల్ల ఉపయోగం లేదని చెప్పాడు, ప్రత్యేక హోదా కన్నా బ్రహ్మాండమైన ప్యాకేజ్ వచ్చిందని చెప్పాడు. ఇలా మైండ్ మేకప్ చేసి ఉన్న హక్కును వదిలేసుకున్నాడు. దాన్ని తిరిగి తీసుకురావాలంటే మన అవసరం కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన రోజును తప్ప రాదు అనేది మాకు చాలా స్పష్టంగా మేము చెప్పినటువంటి అంశం.
కానీ ఇది కాదు.
రెండోది రెండోది కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఈ స్టీల్ ఫ్యాక్టరీని తీసేస్తామన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేయడం అంటే రోజు ధర్నా చేయాలా? ఇక్కడ ప్రభుత్వం అండి మాది ఉంది, అక్కడ ఒక ప్రభుత్వం. ఎన్నిసార్లు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పీఎంతో మాట్లాడాడు, ఎన్ని లెటర్లు రాశాడు ఒకసారి చూసుకోమనండి. మా ఫైటింగ్ వేరేగా ఉంటుంది, మేము చర్చిస్తాం, మాట్లాడతాం. రెండు ప్రభుత్వాలు ఇవి, అపోజిషన్ కాదు మేము. మేము ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడల్లా మాట్లాడుతూనే ఉంటారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతూనే ఉంటారు, స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉంటారు, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడతారు. కొంతవరకు సక్సెస్ అవుతున్నాం, కొంతవరకు సక్సెస్ కావట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వగలిగింది ఇస్తుంది, తీసుకోగలిగింది తీసుకుంటున్నాం. నిరంతరం మేము వారితో చర్చిస్తూ ఉంటాం తప్ప మేము నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని అసెంబ్లీలో తిరిగి లేదా మోడీని తిట్టి ఇదే ఉద్యమం అనుకుంటే కరెక్టా? We are responsible government here.